అక్రమ కట్టడాలపై విరుచుకుపడేందుకు హైడ్రా సిద్ధమవుతోందా? హైకోర్టు సీరియస్ అయిన నేపథ్యంలో హైడ్రా తాత్కాలికంగా వెనుకడుగు వేసిందా? ఇప్పటికే గ్రౌండ్ రిపోర్ట్ను హైడ్రా ఉన్నతాధికారులు రెడీ చేసుకున్నారా? ఫుల్ పవర్తో అధికారికంగా బరిలో దిగబోతున్నారా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. మరి హైడ్రా టార్గెట్ ఏంటి? హైడ్రా నగరంలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు కబ్జా చేసి కట్టిన కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్న ఒక వ్యవస్థ. అయితే ఇటీవల హైకోర్టుకు ఈ వ్యవహారం చేరటంతో హైదరాబాద్ హైకోర్టు సీరియస్ అయింది. ప్రొసీడింగ్స్ పాటించకుండానే కూల్చివేతలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు సెలవు దినాల్లో ఎందుకు చేస్తున్నారు అంటూ రంగనాథ్ను ప్రశ్నించింది. దీంతో హైడ్రా అధికారులు అలర్ట్ అయ్యారు. ఇప్పటి వరకు అధికారులు ఇచ్చిన రిపోర్ట్ను బేస్ చేసుకుని ముందుకు వెళ్లిన హైడ్రా కమిషనర్ ఇకపైన లోతైన అబ్జర్వేషన్ తర్వాత మాత్రమే ఫీల్డ్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఏవైనా నిర్మాణాలను కూల్చివేయాల్సి వచ్చినప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్ చూసుకుని ముందుకు వెళ్లాలని యోచిస్తున్నట్టుగా సమాచారం. జులై పంతొమ్మిదిన ప్రారంభమైన హైడ్రా ఇప్పటి వరకు దాదాపుగా పన్నెండు ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. ఇకపైన రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఇచ్చే రిపోర్టుతో పాటు స్థానిక చెరువు విస్తీర్ణం, ఎన్ఆర్ఎస్సీ రిపోర్ట్స్ పరిశీలించి కూల్చివేతలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు లీగల్ గా ఏదైనా ఇబ్బందులు ఎదురైనా కోర్టు ధిక్కరణ లేకుండా ఆచితూచి ముందుకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఒకవేళ కూల్చివేతల సమయంలో ఎవరైనా హైకోర్టును ఆశ్రయిస్తే అప్పుడెలా ముందుకు వెళ్లాలి అనే ఒక సంశయంలో పడ్డారు. అయితే ఇప్పటికీ దాదాపు డెబ్బైకి పైగా అక్రమ నిర్మాణాల సమాచారం హైడ్రా వద్ద ఉంది. ఈ నిర్మాణాలకు సంబంధించిన డాక్యుమెంట్లను మరోసారి పరిశీలించి అప్పుడు కూల్చివేతలకు రంగం సిద్ధం చేసుకోనుంది హైడ్రా. అయితే మరో నెల రోజుల పాటు అక్రమ నిర్మాణాల వ్యవహారంలో హైడ్రా కఠినంగా వ్యవహరించే అవకాశాలు చాలా తక్కువ. ఒకసారి పూర్తి స్థాయి బిల్ రూపంలో ఆమోదం పొందిన తర్వాత అప్పుడు హైడ్రా తన దూకుడును కొనసాగించే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. హైడ్రా బిల్ ఆమోదం పొందే లోపల పూర్తి స్థాయి సమాచారంతో సంసిద్ధంగా ఉండాలని ప్రభుత్వం నుంచి హైడ్రా ఉన్నతాధికారులకు సమాచారం అందినట్టుగా తెలుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఇద్దరు మాట్లాడుకున్నా అందులో హైడ్రా చర్చ కంపల్సరిగా ఉంటుంది. అయితే అందులో హైడ్రా బాగుందని కొంతమంది అంటే, హైడ్రా పేద ప్రజల పొట్ట కొట్టడానికి వచ్చింది అంటూ మరికొంతమంది చర్చించుకుంటున్నారు. బయట నడిచిన చర్చలాగానే కాంగ్రెస్ పార్టీకి సైతం హైడ్రా పైన రెండు రకాల చర్చను నడిపిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీలో హైడ్రా పైన జరిగే రెండు రకాల చర్చ ఏంటో చూద్దాం.
రాష్ట్ర రాజకీయాల్లో హైడ్రా అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే హైడ్రా మాత్రం పేద ప్రజల పొట్ట కొట్టడానికి బుల్డోజర్లను తీసుకొస్తోంది అంటూ మండిపడుతున్నాయి ప్రతిపక్ష పార్టీలు. సొంత పార్టీలోనూ రెండు రకాల చర్చ జరుగుతోంది. అందులో కొంతమంది హైడ్రా బాగుంది, మా జిల్లాలో కూడా తీసుకురండి అని అంటూ ఉంటే హైడ్రాతో పేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని, కాంగ్రెస్ పాలసీకి వ్యతిరేకంగా హైడ్రా నడుస్తోందని మరికొంతమంది నేతలు అంటున్నారు. హైడ్రా తీసుకొచ్చిన మొదట్లో కాంగ్రెస్ పార్టీ నేతలంతా స్వాగతించారు. కానీ హైడ్రా ఒక్కొక్కటిగా కూల్చివేతలు స్టార్ట్ చేసిన తర్వాత నెమ్మదిగా సొంత పార్టీలోనూ వ్యతిరేకత మొదలైంది. మొదట ఎన్ కన్వెన్షన్ తో పాటు కొంతమంది నేతలు జనాల ఇళ్లు కూల్చుకుంటూ వచ్చింది హైడ్రా. కూల్చివేత పనులు స్పీడప్ అయిన తర్వాత చెరువుల వద్ద, నాలాల వద్ద గుడిసెలు, చిన్న చిన్న ఇళ్లు కూలగొట్టడంతో అక్కడి ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను చూసిన కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం హైడ్రా పనిని తప్పుపడుతున్నారు. ఇదిలా ఉండగా సొంత పార్టీ నేతలైన చెరువుల కుంటలు కబ్జాలు చేసి నిర్మాణాలు కడితే వారిని వదిలిపెట్టేది లేదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అందులో భాగంగా మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు కుటుంబీకుల ఇళ్లను సైతం హైడ్రా కూల్చివేసింది. అక్కడక్కడ కాంగ్రెస్ నేతల ఇళ్లను సైతం కూల్చివేశారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న కాంగ్రెస్ నేతలకు భయం పట్టుకుందన్న మాట కూడా వినిపిస్తోంది. రానున్న రోజుల్లో జీహెచ్ఎంసీ ఎన్నికలుండటం, ఇప్పటికే జీహెచ్ఎంసీ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉండటంతో కూల్చివేతల కారణంగా ఇంకాస్త వ్యతిరేకత ఎదురవుతుందనే భయంలో ఉన్నారంట నేతలు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన ఎమ్మెల్యేలు సైతం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందులో దానం నాగేందర్ హైడ్రా విషయంలో ఇప్పటికే పలుమార్లు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ హైడ్రా చేస్తున్న పనిని తప్పుపట్టారు. మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ సైతం హైడ్రా బాధితులకు అండగా కోర్టు ఫీజులు కూడా రూపాయి తీసుకోకుండా తాను మీ కేసు వాదిస్తాను అంటూ హైడ్రా బాధితులకు అండగా నిలిచారు. వారందరినీ పరామర్శించారు. ఇలా బయటకొచ్చి బాహాటంగానే చెప్పిన వారు కొంతమంది ఉంటే బయటకు చెప్పకుండా లోలోపల మదన పడుతున్నారంట మరికొంతమంది నేతలు. మరొక వైపు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా పేద ప్రజల ఇళ్లను కూల్చివేయటాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు ఇంకొంతమంది కాంగ్రెస్ నేతలు. మరోవైపు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులను హైడ్రా ఒకలా ట్రీట్ చేయటం, సామాన్యులను మరోలా ట్రీట్ చేయటాన్ని కాంగ్రెస్ నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు.